మాకు కలిగిన కరువులన్నిటిలో నుంచి విడుదల పొందినట్లు సహాయం దయచేయమని, సర్వ సమృద్ధిలో, నీ సర్వ సమృద్ధిలో మమ్మల్ని ఈ మధ్యాహ్న సమయంలో ముందుకు నడిపించి ఆ సమృద్ధిలో దీవించమని, సహాయం దయచేయమని, అల్పుడైన నన్ను నీ సెలవు చాటును మరుగుపరుచుకొని నిన్ను కనపరుచుకొని నా నోట నీ మాట ఉంచి చేరి ఉన్న మా అందరి జీవితాలకు ఆశీర్వాదకరమైన దీవెనకరమైన మాట చేత మమ్మల్ని ఓదార్చమని, బలపరచమని ఈ సమయాన్ని మీ చేతులకు అప్పచెప్పుకుంటూ యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ అదృశ్యమైనవి అని అంటానికి ఆధారం ఏంటంటే, నేను ఉదాహరణలు చెప్పాను. రైలు బండి స్టేషన్కి వెళ్ళాం, మనం టికెట్ తీసుకున్నాం. మనకి ఏది అదృశ్యమైందంటే అక్కడ బండి, మనం వెళ్ళాల్సిన బండి లేదు, అక్కడ ఉందా? ప్లాట్ఫారం ఖాళీగా ఉంది. మనం ఎదురు చూస్తున్నాం దేనికి? బండి ప్లాట్ఫారం మీదకి వస్తుంది అన్నారు. మనకి టికెట్ కూడా ఇచ్చారు. ఈ టికెట్ నీ చేతిలో ఉందంటే ఆ బండి వచ్చిందనే నమ్మకం నీ దగ్గర ఉంటుంది, అంతేనా? వాళ్ళు ఇచ్చారు అంటే బండి అక్కడికి వచ్చిందనే కదా. రాని బండికి టికెట్ ఇస్తారా? ఇయ్యరు. పలానా టయానికి పలానా ప్లాట్ఫారం మీదకి బండి వస్తుంది, ఇదిగో టికెట్ తీసుకోండి, ఇస్తారు, తీసుకున్నాం. ఇప్పుడు మనం ఏం చేయాలి? అది వచ్చేంతవరకు కూడా ఎదురు చూడాలి. దాన్ని నిరీక్షణ అన్నారు. అంటే అదృశ్యమైంది, ఇప్పుడు అక్కడ బండి లేదు. మన జీవితాల్లో కూడా ఎన్నో పర్యాయములు మనకు అవసరమైనవి మన ముందు కనపడవు. కనపడతాయా? కనపడవు. అవి అదృశ్యమై ఉన్నవి. నీ దగ్గర నిరీక్షణ అంటే ప్రభువునందు నిరీక్షణ అనే ఆ టికెట్ నువ్వు తీసుకొని ఉంటే, అంటే ఆ నిరీక్షణ నువ్వు కలిగి ఉంటే, ఏదైతే అదృశ్యమైందో అది దృశ్య రూపంలోనికి వచ్చే వరకు నువ్వు కనుక నిరీక్షణ కలిగి ఉంటే కదా, అది దృశ్య రూపంలోని కనుక నీ కళ్ళ ముందుకు వచ్చేంత వరకు నువ్వు కలిగి ఉండవలసింది ఏంటి? నిరీక్షణ. అంటే విశ్వాసం. విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమునై ఉన్నది, అదృశ్యమైన ఉన్నవనుటకు రుజువునై ఉంది అని అన్నాడు. తర్వాత దేవుని వాక్యము అంటే అక్కడ అన్నాడు ప్రపంచములు, మనం చదవండి రెండో వచనం చదవండి, అది మూడో వచనం. ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమై ఉన్నవి.
అందును బట్టి దృశ్యమైనది కనపడేడు పదార్థములచే నిర్మింపబడలేదనియు.
అందును బట్టి దృశ్యమైనది కనబడెడు పదార్థములచే నిర్మింపబడలేదని. చాలు చాలు చాలు. ఇప్పుడు నేను ఒక మాట చెప్తా. దేవుడు ఏది నిర్మించినా కానీ తన వాక్కుతోనే నిర్మించాడు. ఆకాశము కలుగును గాక, భూమి కలుగును గాక, లేదా ఏదైనా ఆయన ఏది చెప్పాడో అది కలిగింది. కలిగింది కదా. ఆయన దేనితో అయినా మాట్లాడగలడు, దేనితో అయినా మాట్లాడగలడు. ఉదాహరణకు ఆయన చెట్టుతో మాట్లాడిన సందర్భం మీకు తెలుసా? తెలుసు. ఆయన సముద్రంతో మాట్లాడిన సందర్భం మీకు తెలుసా? తెలుసు. ఆయన చనిపోయిన మనిషితో మాట్లాడిన సందర్భం మీకు తెలుసా? తెలుసు. అప్పుడు ఆశ్చర్యం కలగలా, ఏంట్రా చనిపోయినోడు ఎట్లా వింటాడు?
చనిపోయినోడు వింటాడా? విండు. కానీ దేవుడు పలికితే విన్నాడు. అయితే ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్పదలుచుకుందంటే, నీతో ఈ మధ్యాహ్న సమయంలో మాట్లాడే మాట ఏంటంటే, దేవుడు నీకు ఇచ్చిన తన కృప ఏంటంటే తన పోలికతో నిన్ను చేసుకొని యేసుక్రీస్తు వారి నామం ఎత్తి నువ్వు దేనితో మాట్లాడినా అది వినుద్ది. నమ్ముతున్నారా? నమ్మిన వాళ్ళు చప్పట్లు కొట్టి దేవుని నమ్ముతాం. హల్లెలూయా. నీవు దేవుని అంటే యేసుక్రీస్తు నామములో, ప్రభువారి నామములో ఆయన మరణపు ముళ్ళును విరిచి మృత్యుంజయుడై తిరిగి లేచాడు. ఆయన మరణించే ముందు ఆయన పరిశుద్ధ రక్తాన్ని మన కొరకు వెలగా చెల్లించాడు. ఆ రక్తము వలన మనకి స్వస్థత ఉంది. నీవు మాట్లాడాల్సిన ఎవరితో మాట్లాడాలంటే రోగంతో మాట్లాడాల. అర్థమైందా? అమ్మాయికి జ్వరం వచ్చింది, ఎవరితో మాట్లాడాలా? జ్వరంతో మాట్లాడాలా. జ్వరమా, యేసు నామములో నీకు ఆజ్ఞాపిస్తున్నా, నీకు నా శరీరం మీద ఎట్టి అధికారం కూడా లేదు, నువ్వు తొలగిపోవాలా, ఎందుకంటే నా ప్రభువులు వారి రక్తం నన్ను స్వస్థపరచుద్ది. దీన్ని విశ్వాసం అంటారు. దీన్ని విశ్వాసం అంటారు. మీకు అర్థమైందా? అంటే యేసు ప్రభు వారు నీకు ఇచ్చిన మహాకృప ఏంటంటే, నువ్వు మాట్లాడాల్సింది ఎవరితో? నీకు కలిగిన బలహీనతతో నువ్వు మాట్లాడాలా. బలహీనత నువ్వు వింటావు, నువ్వు వింటావు. నేను ఎందుకు ఉదాహరణగా ఒక మాట చెప్పాలనుకుంటున్నా. ప్రభువారు దేవుడు మోషేతో ఏం చెప్పాడంటే, నువ్వు వెళ్ళి ఆ బండతో మాట్లాడు అన్నాడు. ఏమన్నాడు? ఇశ్రాయేలీలకి నీరు అవసరమైంది, వారు అరణ్య ప్రయాణంలో ఉన్నారు, వారికి నీరు కావాలి, కాబట్టి నీళ్లు ఎక్కడ ప్రభు అని అడిగితే, వెళ్ళి నీ ఎదురుగా ఉన్న పలానా బండ దగ్గరికి వెళ్ళి ఆ బండతో మాట్లాడు, ఆ బండ నీకు నీళ్ళు ఇచ్చుద్ది అని అన్నాడు. అన్నాడా? అన్నాడు. వెళ్ళి ఆయన ఏం చేశాడంటే మాట్లాడకుండా కొట్టాడు కర్రతో. అయినప్పటికీ నీళ్ళు వచ్చినాయా రాలేదా? మంచిది, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఇక్కడ నీకు చెప్పుచున్న మాట ఏంటంటే, ఏదైతే నీకు నీ జీవితానికి మరి శ్రేయస్కరంగా లేకపోతే దీవెనకరంగా లేదో దాన్ని నీ దగ్గర నుంచి తీసివేయడానికి నువ్వు దాంతో మాట్లాడవచ్చు. ఉదాహరణకు ఎంత సులువైన విధానం అని నేను మీకు చెప్తా. బియ్యంలో రాళ్ళు ఏరుతారు కదా మీరందరూ, ఏడతారు కదా? బియ్యంలో రాళ్ళు ఏరినట్లుగా మీ జీవితంలో ఉన్న మీకు ఆటంకంగా ఉన్న, లేదా మీకు మిమ్మల్ని గాయపరుస్తున్నా, మిమ్మల్ని బాధ పెడుతున్నా బలహీనతతో అయినా, లేకపోతే ఏ దిగులుతో అయినా, ఏ సమస్యతో అయినా మీరు మాట్లాడొచ్చు. చక్కగా బియ్యంలో రాయి ఒడ్డు గింజను తీసి బయట వేసినట్లుగా, ప్రభువా యేసు నామములో నీకు ఆజ్ఞాపిస్తున్నా, నాలో నుంచి బలహీనత తొలగిపోవును గాక. దాన్ని విశ్వాసం అన్నారు. ఆ విశ్వాసం కనుక నీకు ఎంత ఉండాలంటే ఆవగింజంత విశ్వాసం. ఎంతట? ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండతో మాట్లాడు. దేంతో మాట్లాడు? కొండతో మాట్లాడు. కొండని సముద్రంలో పడమంటే పడిద్ది అన్నాడు.
కొండ వెళ్ళి సముద్రంలో పడింది, నీ మాట కొండ వింటది. మనోళ్ళు సాధారణంగా ఏదైనా రహస్యంగా మాట్లాడుకునేటప్పుడు సాధారణంగా మామూలుగా మనోళ్ళు అనుకునే మాట ఏంటంటే గోడలకు చెవులు ఉంటాయి అంటారు కదా. అవును, గోడలకు చెవులు ఉంటాయి. దేవుడు నిర్మించిన దేనికైనా చెవులు ఉంటాయి. ఏదైనా మాట్లాడగలదు, ఏదైనా మాట్లాడగలదు, ఏదైనా మాట్లాడగలదు, ఏదైనా వినగలదు. కానీ అది వింటుంది, కానీ నువ్వేం చేస్తున్నావంటే దాంతో మాట్లాడతలా.
మాట్లాడతలే.
ఒకసారి ప్రభు వారి దగ్గరికి ఒక కుష్ఠరోగి వచ్చాడు. ఆయన ఒక గొప్ప మహాసభలో ఉండి వాక్యం చెప్పి వాక్యం ముగించుకొని కొండ మీద నుంచి దిగుతుంటే ఆ కుష్ఠరోగి ఆయనకు ఎదురెళ్ళాడు. సాధారణంగా ఆనాటి కాలంలో కుష్ఠరోగులు జనంలోకి వస్తే రాళ్లతో కొట్టి చంపేస్తారు. ఇప్పుడంటే ప్రతి చోట వారు మన సంచారంలో ఉన్నారు. అప్పట్లో అది అంటువ్యాధి అనే ఒక భ్రమలో ఉండి మనుషులు వారిని పాలెం వెలుపలంటే ఊరు బయట పెట్టేవాళ్ళు వాళ్ళని. ఆనాటి కాలంలో ఉన్న ఆ పరిస్థితిని బట్టి అతడు ఒక పొదలో ఉండి వాక్యం విన్నాడు, దేవుని వాక్యం విన్నాడు. వినుట వలన విశ్వాసం కలిగింది అతనికి. ఇక ఏం చేశాడంటే ఆయన దిగి వస్తున్నాడు, ఆయన వెనకాల అక్కడ ఉన్న సభ అంతా తిరిగి వస్తుంది, వస్తున్నారు. ఆయనకి ఎదురుగా పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఈ లోపు తలొకరు తలొక రాయి తీసుకొని ఆ కుష్ఠరోగిని కొట్టి కొద్దిగా దూరంగా తోలాలని చూస్తున్నారు. జనంలోకి వస్తున్నాడు కదా, దూరంగా తోలాలని చూస్తున్నాడు. అప్పుడు ఎలాంటి సన్నివేశం ఎదురైందంటే, మనం ఒక మంచి తెల్ల బట్టలు వేసుకొని రోడ్డు మీద వెళ్తుంటే ఒక గేదె బాగా బురదలో బుర్లాడి మనకి ఎదురు వస్తుంటే మనం ఏం చేస్తాం, ఎడంగా ఉండగానే రాయి తీసుకొని మన దగ్గరికి రాకుండా పక్కకు తోలుతాం కదా. అలాంటి సన్నివేశం అక్కడ తటస్థించింది. ఆ సమయంలో ఆ కుష్ఠరోగి ఏం భయపడుకోకుండా పరుగు పరుగున వాళ్ళు రాళ్ళు వేసినా కానీ ముందు ప్రభు దగ్గరికి వెళ్ళాలని ఆశ కలిగి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయనకి సాష్టాంగ నమస్కారం చేశాడంట. అప్పుడు అందరినీ రాళ్ళు వేయొద్దని చెప్పి ఆయన నీకు ఏం కావాలయ్యా అని లేపి అతను పట్టుకొని నుంచోబెడితే అతను అడిగాడంటే, ఏంటయ్యా నీ బాధ ఏంటి అని అంటే, ఏమి లేదయ్యా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా
చేయగలవు.
చేయగలవు అని అన్నాడంట. ఈ పదాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. చేయమని అడగలా, నువ్వు చేయగలవయ్యా, నీకు ఇష్టమైతే మాత్రం నన్ను శుద్ధునిగా చేయగలవు, అందుకే నీ దగ్గరికి వచ్చానన్నాడంట. అందుకే నీ దగ్గరికి వచ్చాను. దేవుడు ఏమన్నా అంటే, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడివి కమ్ము అన్నాడు. నీ కలిగిన భయములన్నిటిలో నుంచి నువ్వు విడుదల పొందటం ఆయనకి ఇష్టం. చప్పట్లు కొట్టి దేవుని పడతాం. హల్లెలూయా, హల్లెలూయా. నీ కలిగిన బాధలన్నిటిలో నుంచి నువ్వు విడుదల పొందటం ఆయనకి ఇష్టం. నీవు కలిగిన విపత్తుకరమైన పరిస్థితులన్నిటిలో నుంచి నువ్వు విడుదల పొందటం యేసయ్యకి ఇష్టం. దేవుడు ఎవ్వరిని కూడా వారి బాధలో ఉండటం అనేది ఆయనకి ఇష్టం లేదు. ఇష్టమా? ఇష్టం లేకే ఆయన తన సర్వస్వాన్ని, అంటే తన ప్రాణాన్ని, ప్రాణాధారమైన రక్తం ఏదైతే ఉందో ఆ రక్తాన్ని సంపూర్ణంగా సర్వమానవాళి కొరకు చిందించాడు ఆయన. ఆయన కోసం ఏం ఉంచుకోవాలి? చివరికి బ్రతికేడా చనిపోయాడని చూద్దామని ఒకడు వెళ్ళిపోయి పక్కటెముకలో పెట్టి పొడిస్తే మనోళ్ళు ఒక దేనన్నా కోసినాక, ఒక కోడిని కోసినాక ఆ కోడి గుండెకాయలు అలా కోస్తే ఒత్తితే అందులో కొంచెం రక్తం వచ్చింది తెలుసా, గడ్డ కట్టుకుపోయి రక్తం వచ్చింది. ఆ విధంగా మరి ఇక్కడ ఏదైనా కొంచెం మిగిలిందేమో ఆ ఒక్కరా కూడా అది తెగిపోయి రక్తం వచ్చేసింది. అది ఒక చుక్కపోయి ఆ పొడిసిన వాని కన్ను మీద పడితే వాడు గుడ్డోడంట. అప్పటికి వాడి కన్ను బాగుపడింది.
స్వస్థపరి.
అంటే దేవుడు ఎవరినైనా కానీ స్వస్థపరచాలని, సర్వమానవాళిని బాగు చేయాలని, సర్వమానవాళికి రక్షణ ఇయ్యాలని వచ్చాడు ఆయన. ఆయన ఉద్దేశం ఏంటంటే నువ్వు బాగుపడటమే. ఆయన ఉద్దేశం ఏంటంటే మనం సంతోషంగా ఉండటమే, సమాధానంగా ఉండటమే, ఆరోగ్యంగా ఉండటమే, మంచిగా చక్కగా ఆ సామెతల గ్రంథం మనం ఇందాక చదువుకున్నట్లుగా, ఆరాధనకు ముందు చదువుకున్నట్లుగా, ఆ 3వ అధ్యాయంలో రాయబడిన వచనాల్లో ఉన్నట్లుగా ఆ జీవనాన్ని మనకు అందించాలనుకున్నాడు ఆయన కదా. అయితే మనం ఏం చేయాలని దేవుడు ఆశిస్తున్నాడంటే నువ్వు మాట్లాడాలా, నువ్వు మాట్లాడాలా, విశ్వాసంతో నీకు కలిగిన భయముతో మాట్లాడాలా, నీకు కలిగిన బాధతో మాట్లాడాలా, నీకు కలిగిన వ్యాధితో మాట్లాడాలా. నువ్వు మాట్లాడితే అయినా ఒకసారి చూడండి, క్షమించండి, ఆధారం చూద్దాం. యెషయా గ్రంథం 30వ అధ్యాయం 19వ వాక్యం చూద్దామా? యెషయా గ్రంథం 30వ అధ్యాయం 19. యెషయా గ్రంథం 30వ అధ్యాయం 19వ వాక్య భాగం చదువుకుందాం.
సీయోనులో యెరూషలేములోనే ఒక జనము కాపురముండును.
సీయోనులో యెరూషలేములోనే ఒక జనము కాపురమును ఉండును.
జనమా, నీవిక ఎంత మాత్రమును కన్నీళ్లు విడవవు.
జనమా, నీవికి ఎంత మాత్రము కన్నీళ్లు విడువవు.
విడవవు. ఆయన నీ మొర విని విని నిశ్చయముగా నిన్ను కరుణించును.
ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును.
ఆయన నీ మాట వినగానే
అబ్బా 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 అబ్బా,
నీకు ఉత్తరమిచ్చు.
అర్థమైందా?
ఆయన
ఆయన నీ మాట వినగానే
నీకు ఉత్తరమిచ్చును.
నీకు ఉత్తరం ఇచ్చును.
నీకు ఉత్తరం ఇచ్చును. అంటే ఇప్పుడు ప్రభు ఏం కోరుకున్నాడు? నువ్వు మాట్లాడాలన్నా మౌనంగా ఉండాలన్నా?
మాట్లాడాలి.
ప్రార్థన చేద్దామరా. ప్రార్థన సమయంలో అంటే మనం ఏం చేస్తాం? ప్రార్థన చెయ్యాలా. ఒక్కొక్కసారి మౌనంగా ఉంటాం. ఒక్కొక్కసారి దైవజనులు ఏం చెప్తా ఉంటారంటే ఎక్కువగా ఎలుగెత్తి ప్రార్థన చేయండి, స్వరం ఎత్తి ప్రార్థన చేయండి, బిగ్గరగా ప్రార్థన చేయండి. ఎందుకని అర్థమవుతుందా? మీ స్వరం ఎవరు వినాలని?
దేవుడే.
ప్రభు వినాలని. మనం అలా తలకాయ ఉంచుకొని అలా మోకరిస్తే ఏమైందంటే వాడు వచ్చి ఇక్కడ కూర్చుంటాడు, కూర్చొని నిద్ర వచ్చేసింది. ఎందుకంటే ఆలస్యమైందని ఇంటికాడ కొంచెం ఒక ముద్ద తినొస్తాం కాబట్టి నిద్ర వచ్చిందా రాదా? వచ్చింది. వాడు మనల్ని ఏం చేయనీడంటే మనల్ని విడుదల నొందనీయుడు, మనల్ని విడుదల నొందనీయుడు, మనం ప్రభుతో మాట్లాడనీయుడు.
వినకుండా చేస్తాడు.
ప్రభువుకి మనకి భేదాభిప్రాయాన్ని, భిన్నాభిప్రాయాన్ని దేవునికి మనల్ని ఎడం చేయడానికి పలు విధాలుగా, శత విధాలుగా వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కనుకనే మనం ఏం చేయాలంటే దేవునితో మాట్లాడే అనుభవం కలిగి ఉండాలి.
మనం ఏది కావాలన్నా కానీ మనం మాట్లాడొచ్చు, ప్రభువుని అడగొచ్చు. ప్రభువా, యేసు నామములో, సర్వాధికారి అయిన యేసు నామములో, పునరుత్థానుడైన యేసు నామములో నాకు కలిగిన భయములన్నిటిలో నుంచి నాకు ఫలానాది కావాలి ప్రభువా, నాకు ఫలానాది ప్రభువా, నాకు ఇదిగో ఫలానాది నన్ను బాధిస్తుంది, దాని నుంచి నన్ను విడుదల కలుగు చేయి అని దాంతో మాట్లాడాలా. మాట్లాడితే దేవుడు కార్యం చేస్తాడు. చేయడా చెప్పండి. ఒక మనం ఉపవాసం అంటే నిన్న శుక్రవారం ప్రార్థనలో ప్రభు మనతో మాట్లాడాడు. ఏం మాట్లాడాడంటే అంటే తన వస్త్రాన్ని పట్టుకొని స్వస్థత పొందిన వారు ఎంతమంది?
వేల మంది,
అనేకులు,
ఎంతమంది అక్క?
అనేకులు,
అనేకులు,
చాలామంది.
అనేకులు, అనేకులు.
అనేకులు.
ఎక్కువ మంది ఏం చెప్తారు? రక్తస్రావం కలిగిన రోగి ఒకతే వెళ్ళింది అనుకుంటారు. కాదు కాదు, అనేకులు వెళ్ళారు. అలాగే యేసు ప్రభు వారి యొక్క వస్త్రం ముట్టుకుంటేనే కాదు, పౌలు గారు ఒకసారి చాలామంది రోగులను అక్కడ తీసుకెళ్ళలేక, పౌలు గారు ఉన్న స్థలానికి తీసుకెళ్ళలేక ఆ ప్రయాణాల ఇబ్బంది వలన అప్పుడున్న పరిస్థితిని బట్టి ఆయనకి వెళ్ళి నడికట్టులు అనగా ఎలాంటి రుమాలు కండవలు తీసుకెళ్ళి ఆయనకి అలా తగిలించి ఆ తీసుకొచ్చి రోగుల మీద వేస్తే స్వస్థత పొందుకున్నారు.
స్వస్థత పొందుకున్నారు.
అంటే వారి విశ్వాసం అంతవరకు ఉంది.
నీడపడి
రుమాలతో మాత్రమే కాదు, అసలు మామూలుగా వీళ్ళకంటే కూడా గొప్ప విశ్వాసం ఎవరంటే ఒక ఆయన అన్యుడు వెళ్ళి ప్రభు దగ్గరికి వెళ్ళయ్యా, అక్కడ నా దాసుడు రోగి అయి ఉన్నాడయ్యా, నువ్వు మాట మాత్రం సెలవిస్తే నా దాసుడు బాగుపడతాడు.
స్వస్థత పొందుకున్నారు.
ఏం తీసుకెళ్ళను నేను, ఇక్కడ నుంచి నూనె తీసుకెళ్ళను, లేకపోతే కండవ తీసుకెళ్ళను, లేకపోతే విభూది తీసుకెళ్ళను, లేకపోతే ఇంకేదైనా తీసుకెళ్ళను. అంటే నీ విశ్వాసం ఏ పరిమితిలో ఉందో దాన్ని బట్టి నీ కార్యం జరుగుద్ది. దేవుడు ఆ కార్యాన్ని చేసేవాడు, నిన్ను బాగు చేసేవాడు, నిన్ను స్వస్థపరిచేవాడు, నువ్వు పడిన గుంటలో నుంచి నిన్ను లేవనెత్తేవాడు. అయితే నువ్వేం చేయాలంటే, సియోనులో ఒక జనం ఉంది, ఆ జనము సియోనులో కాపురం ఉంది, యెరూషలేములో కాపురం ఉంది, ఆ జనమా భయపడవాకు, నువ్వు మాట్లాడు. జనమా, ఈ జనం ఏ జనము? సియోనులో జనమేనా?
అవును,
సంఘం ఎవరు?
సంఘంలో జనం.
సీయోనే.
సంఘం సియోనే కదా.
అవును,
సంఘమా నువ్వు మాట్లాడు, మౌనంగా ఉండవాకు, నువ్వు మాట్లాడు, నువ్వు ప్రార్థన చేయి.
మొరపెట్టు,
ఎందుకంటే నువ్వు మొరపెట్టు, నువ్వు మొరపెడితే నీ మాట వినగానే ఆయన చెప్పాలా?
ఉత్తరమిచ్చు, ఉత్తరమిచ్చు.
ఉత్తరం ఇస్తాడా ఇడా?
ఉత్తరం ఇస్తారు.
లేదయ్యా, ఉత్తరం ఇవ్వటానికి నేను ఉత్తరం ఇద్దాం అనుకున్నాను కానీ నీ గోత్రం బాగాలేదయ్యా, నువ్వు పుట్టిన దాన్ని ఏమంటారు, జాతక చక్రం బాగాలేదయ్యా, నేను దాన్ని అయితే దాన్ని బట్టి మాట్లాడలేకపోతున్నాను అయ్యా, నువ్వు నల్లగా ఉండవయ్యా, నేను మాట్లాడలేను.
నిశ్చయముగా.
ఇంకా యూదులని గ్రీసు దేశస్తులని ఏ భేదము లేదు, ఒకే ప్రభు అందరికీ ప్రభు అయ్యుండి తనకి ప్రార్థన చేయవారి ఎడల కృప చూపుటకు ఆయన ఐశ్వర్యవంతుడు, ఐశ్వర్యవంతుడు. రోమీయులకు రాసిన పత్రికలో చెప్తున్నాడు పౌలు గారు, రోమా సంఘంతో చెప్తున్నాడు. ఈరోజు మధ్యాహ్న సమయంలో వినుచున్న నీతో చెప్తున్నాడు, నీతో చెప్తున్న మాట ఏంటంటే, నీ కలిగిన భయములన్నిటిలో నుంచి విడిపించడానికి ఆ సర్వాధికారి నీ కోసం ప్రాణం పెట్టాడు. ఆ సర్వాధికారి నీ కోసం రక్తం చిందించాడు. తన పరిశుద్ధ రక్తం వలన నీకు నాకు విమోచన, నీకు నాకు స్వస్థత, నీకు నాకు రక్షణ కలగాలని ఆయన అమూల్యమైన రక్తాన్ని ఈ లోకం కోసం ధారపోశాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఆయన మీద విశ్వాసం కలిగి, ఆయన మీద, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద విశ్వాసం కలిగి మనం కలిగిన భయములన్నిటిని గురించి మాట్లాడాలా. అన్నిటిని గురించి ఆయన ఏమంటాడంటే, ఇదిగో నా మీదుగా జలములు పారిన అగ్ని జ్వాలలో నేను వెళ్ళిన ఆయన నన్నేమి మాట్లాడుతున్నాడా లేదా?
మాట్లాడతాడు.
అర్థమైందా? అగ్ని జ్వాలతో చెప్తా, అగ్ని జ్వాలలు నా మీదుగా వెళ్ళినా కానీ అవి నన్నేమి కాల్చజాలవు, జలములు నా మీదుగా పొరలినా కానీ నన్ను ముంచలేవు. కారణం ఏంటంటే నేను నా దేవునితో, ఆయన ఆటితో మాట్లాడుతున్నాడు. నువ్వు మాట్లాడే అనుభవం కలిగి ఉండాలి, దేవునితో మాట్లాడాలా. నువ్వు నీ కలిగిన భయాలతో మాట్లాడాలా, నీ కలిగిన ఆ జ్వరంతో మాట్లాడాలా, నీ కలిగిన ఆ ఏదైతే మన వల్ల ఇబ్బందికరంగా ఉందో దాంతో నువ్వు మాట్లాడాలా. యేసు నామంలో నీకు ఆజ్ఞాపిస్తున్నా, నువ్వు నా నుంచి వెడలిపో, వెడలిపో, నువ్వు ఉండటానికి లేదు, నువ్వేమాత్రం కూడా ఉండటానికి, నన్నేం ఇబ్బంది పెడతానికి నీకు నా మీద అధికారం లేదు. ఎందుకు? నా కోసం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాలకు పూర్వమే రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు, మరణపు ముళ్ళును విరిచి పునరుద్ధానుడై తిరిగి లేచాడు. ఆయన నా కోసం అంత వెల చెల్లిస్తే, నన్ను ఆయన విలువైన తన ప్రాణం ఇచ్చి కొనుక్కుంటే నా మీద నీకు ఎలా అధికారం ఉంటుంది? అర్థమవుతుందా? నా మీద నీకు అధికారం లేదు. ఎందుకంటే నేను నా సొత్తు కాదు, నీ సొత్తు అంతకంటే కాదు. నేను విలువ పెట్టి కొనబడిన నా ప్రభులు వారి సొత్తు. చప్పట్లు కొడితే పడుతుందా? హల్లెలూయా, హల్లెలూయా. మనము ఏమి విశ్వాసం ఉంచాలంటే, నేను నా ప్రభు రక్తంలో కడగబడ్డాను కదా, నా ప్రభు రక్తంలో కడగబడ్డాను కదా, నా ప్రభు నా కోసం ప్రాణం పెట్టాడు. నువ్వు ఎప్పుడైతే ఆ భయం వచ్చిందో, ఎప్పుడైతే ఏదైనా ఒక సంభవం మనకు కలిగి మనల్ని ఇబ్బంది పెడుతుందో, అప్పుడు ఆ సంభవంతో మాట్లాడాలా, ఆ పరిస్థితులతో మాట్లాడాలా. నీకు నా మీద ఎలాంటి అధికారం లేదు.
లేదు.
ఎందుకు లేదంటే, ఇదిగో నా ప్రభులు వారు నా కోసం ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు, పునరుద్ధానుడై తిరిగి లేచాడు, ఆయన విలువైన రక్తాన్ని నా కోసం చిందించాడు. నీకెలా అధికారం ఉంటుంది? ఉంటుందా చెప్పండి?
లేదు.
ఏమైనా నువ్వు కష్టపడి ఒక ఎకరం పొలం కొనుక్కున్నావు, ఆ కొనుక్కున్న పొలం మీద నాకు అధికారం ఉంటుందా? నీకే అధికారం ఉంటుంది కదా.
క్రీస్తు రక్తంలో ముద్రించబడ్డాం.
మనం ఏమై ఉన్నామంట? క్రీస్తు రక్తంలో మన రిజిస్టర్ ఆఫీస్లో మన ముద్ర ఉంటుందా లేదా?
క్రీస్తు రక్తంలో ముద్రించబడ్డాం. ఉండిద్ది.
నీ ఏలు ముద్ర ఉంటుంది, నీ తమ్ము ఉంటుంది. ఇప్పుడైతే తమ్ములే వేస్తున్నారు రిజిస్టర్ ఆఫీస్ కాడ. చక్కగా మనం జ్ఞాపకం చేసుకోవాలా. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ప్రభు నీతో త్వరపడి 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 ఈ మాటలు చెప్పమని నన్ను తొందర పెడుతున్నాడు. అదేంటంటే, నీవు నీ కలిగిన బాధతో మాట్లాడు, నీకెలా నా మీద అధికారం ఉంటుంది? నా ప్రభు నన్ను కన్నాడు, కొన్నాడు, తన ప్రాణం ఇచ్చి కొన్నాడు, నేను ఆయన సొత్తు, నా మీద నీకేం అధికారం లేదు. ప్రతి విధమైన ఆ పరిస్థితులతో నువ్వు మాట్లాడొచ్చు, ప్రతి విధమైన పరిస్థితులతో మాట్లాడొచ్చు. ముందు ఏం చేయాలంటే అసలు ఆయన నిన్ను కొన్నాడా లేదా నువ్వు కనుక్కోవాలా. విన్నారా? ఆయన నిన్ను కొన్నాడా లేదా ఒకసారి నీ హృదయాన్ని అడుగు. అంటే నీ హృదయం ఆయన మీద ఆధారపడిందా, ఆయన మీద ఆనుకుందా? ఎవని హృదయము ఆయన మీద ఆనుకున్న ఆయన్ని ఆయన కాపాడు.
పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతాడు.
కాబట్టి మన హృదయం ఎక్కడ ఆనుకోవాలంట?
ఆయన మీద.
దేవుని మీద ఆనుకోవాలా. సరే, దేవుని మీద ఆనుకుంది, దేవుని మీద ఆనుకొని మౌనంగా ఉంటే ఏం చేస్తాడు ఆయన? ఏమైనా చేయగలడా? అడగందే అమ్మాయినా అన్నం పెట్టదు కదా. నీ హృదయం దేవుని మీద ఆనుకుంది, నువ్వు చక్కగా వారం వారం దేవుని సన్నిధికి వెళ్తున్నావు, పరిసయ్యుడిలాగా చక్కగా కానుకలు, దశంభాగాలు, ప్రథమ ఫలాలు అన్నీ దేవునికి ఇస్తున్నావు. సుంకరుడు పరిసయ్యుడు ప్రార్థన చేశారు కదా, ఆ ప్రార్థన చేసినప్పుడు ఇలా ఆనుకొని అలా ఉంటాం. కొంతమంది అలా మౌనంగా ఉండేవారు ఉంటారు, కొంతమంది ఏమనో మౌనంగా ఉండరు. ఏం చేస్తారంటే వాళ్ళకి అవసరమైందని అడగరు. మీకు అర్థమవుతుందని చెప్పేది అర్థం కావాలని చెప్తాను. బిగ్గరగా చప్పట్లు కొడితే పడదాం. హల్లెలూయా. వాళ్ళకి అవసరమైందని అడగరు. వీళ్ళు వెళ్ళి వీళ్ళకి ఒక సమయం ఆరాధన అయిపోయింది, ప్రార్థన చేసుకొని వారి అవసరతలు దేవునితో చెప్పే సమయం ఒక 5 నిమిషాలు ఉందో 10 నిమిషాలు ఉందో, ఈ 10 నిమిషాలు ఆ సమయాల్లో ఏం చేస్తారంటే మౌనంగా ఇలా ఉండి కొంతమంది పక్కన వాళ్ళు ఏమని ప్రార్థన చేస్తున్నారు, ఆహా ఆహా ఆహా, ఇది సరిపోయింది, ఈ చెవు ఏమేమైనా ప్రార్థన చేస్తుంది, ఆహా సరిపోయింది. తర్వాత ఈ రెండు విని ఏం ప్రార్థన చేయడం మొదలుపెట్టింది. ఏమని నేను చెప్తానండి, అయ్యా వీడు దశంభాగాలు వేయలేదు, వీడు ఉపవాసం ఉండలేదు, వీడు కానుకలు వేయలేదు, వీడు ఏది కూడా నియామక ఆ క్రమ ప్రకారం ఏమీ చేయలే, నేను చేశా. ఏమన్నాడు ఆయన సుంకరి చెప్పండి? పరిసయ్యుడు ఏమన్నాడు?
గొప్పలు చెప్పుకున్నాడు.
గొప్పలు చెప్పుకున్నాడా చెప్పుకోలేదా?
చెప్పుకున్నాడు.
గొప్పలు చెప్పుకుంటాడు. గొప్పలు చెప్పుకునేదే కాకుండా కనికరం లేకోకుండా పక్కన వాళ్ళ మీద అయ్యో వీడికి వాడు ఉండే లేదు లేకే లేదు ఏంటంట,
నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వల్లనైనను ఈ సుంకర వల్లనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను.
అబ్బా ఏంటంట ఈ విధంగా నేను ఉండనందుకు నీకు వాడి సంగతి నీకెందుకు?
కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. వారంలో 2 మార్లు ఉపవాసం చేయుచు నా సంపాదన అంతట్లో 10వ వంతు చెల్లించున్నానని తనలో తాను ప్రార్థించుండెను.
అబ్బా అబ్బా, ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట. ఇద్దరిలో ఎవరు దేవునికి నమ్మకంగా ఉన్నారు చెప్పండి?
సుంకరి,
ఇద్దరిలో ఎవరు శ్రేష్టమైన వాళ్ళు?
సుంకరి,
ఇప్పుడు మీరు చదివిన ప్రార్థన ఎవరు చేశారు?
పరిసయ్యుడిది.
నేనంటాను పరిసయ్యుడే నమ్మకంగా ఉన్నాడు.
అవును, పరిసయ్యుడే అన్నిటిలో నమ్మకంగా ఉన్నాడు కానీ హెచ్చించుకున్నాడు.
హెచ్చించుకున్నాడు.
ఏం చేద్దాం అంటే నమ్మకంగా ఉంది పరిసయ్యుడే. ఆ ప్రార్థన చేసిన ఆయన బాగా అన్నింటిలో కరెక్ట్గా ఉన్నాడు కాదంటలా, కానీ ప్రార్థన చేయటం కుదరలా. నమ్మకంగా అన్ని ఉన్నాడు, ఉపయోగం ఏముంది? ఉపయోగం ఏముందా?
లేదు.
అన్నిటిలో నమ్మకంగా ఉన్నావు కానీ నిన్ను నువ్వు హెచ్చించుకుంటున్నావు.
అవును.
అంటే దేవుని సన్నిధిలో ఎవరు అంటే మనందరూ చెప్తా ఉంటారు కదా, అది మనకి ఆ రక్షణ లేని వాళ్ళకు కూడా బాగా అనుకువగా మాట్లాడుకునే మాట ఏంటంటే ఎవరు తగ్గించబడతారు వారు హెచ్చించబడతారు.
హెచ్చించబడు.
కాబట్టి ఇక్కడ ప్రభు చెబుతున్న మాట ఏంటంటే తనను తాను హెచ్చించుకొని, హెచ్చించుకున్నది కాకోకుండా ఇతరుల గురించి అక్కడ వ్యంగ్యంగా మాట్లాడాడు. ఎలాగా? వ్యంగ్యంగా. చాలామంది వ్యంగ్యంగా ప్రార్థన చేసే వాళ్ళు నేను ఎరుగుదును. అది అంటే కొంతమంది తెలియక చేస్తారు, కొంతమంది తెలిసి చేస్తారు. ఏదేమైనప్పటికీ మనం దేవుడు చెప్తున్నది ఏంటంటే ఇక్కడ ఈ ప్రభు ఈ మధ్యాహ్న సమయంలో వాక్యంతో చెప్పిన మాట, అంటే ఒకసారి బయటికి వెళ్ళండి. వాక్యంతో చెప్పిన మాట ఏంటంటే, వాక్యం ద్వారా మనతో చెప్పిన మాట ఏంటంటే, నీకు కలిగిన భయంతో నువ్వు మాట్లాడాలా, నీకు ఏ అవసరమో అవసరత గురించి మాట్లాడాలా, నీకు ఏ భయమో ఏ విపత్తో ఏ లేకపోతే ఏ బలహీనత ఉందో దాంతో నువ్వు మాట్లాడాలా. అది నిన్ను విడిపించింది, అది నీకు మేలు చేస్తుంది కదా. దేవుడి మధ్యాహ్న సమయంలో ఇక్కడ చెప్తున్న మాట చక్కని మాట, శ్రేష్టమైన మాట ఏంటంటే దేవుని సన్నిధిలో మనం ఎలా ఉండాలంటే సుంకరి పరిసయ్యుడు ప్రతి విషయంలో జ్ఞాపకం చేసుకోవాలా. పరిసయ్యుడే మంచోడు, పరిసయ్యుడే అన్నీ ఇచ్చాడు, పరిసయ్యుడే చక్కగా దేవుడు చెప్పినట్లుగా అన్నాడు, కానీ హెచ్చించుకున్నాడు. ఇక్కడ ఇతరుల గురించి మాట్లాడుతున్నాడు, మనకొద్దు మనకొద్దు. ఇచ్చిన ఆ కొద్ది సమయాన్ని దేవుని సన్నిధిలో సద్వినియోగం చేసుకోవాలయ్యా. ఈ సమయంలో ఇప్పటి వరకు నేను మహింపరిచానుగా, పాటల ద్వారా మహింపరిచా, ఆరాధనలో మహింపరిచా, నువ్వు చేసిన మేలులు నేను సాక్షార్థంగా నీ సన్నిధిలో నేను నిలబడ్డానయ్యా. అయితే నన్ను జ్ఞాపకం చేసుకోవా, నాకు కలిగిన ఈ బాధలోంచి విడిపించవా, నాకు ఇది అవసరం ప్రభా, నాకు దయచేయవా, నా పిల్లలకి ఇది కావాలి ప్రభా, నా మనవళ్ళకి ఇది కావాలి ప్రభా, నా మనవరాలకి ఇది కావాలి ప్రభా, నా భర్తకి ఇది కావాలి ప్రభా, నా యజమాను.